Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. పండుగ రోజు నేను స్వీట్లు తీసుకొని మా చెల్లెలింటికి వెళ్ళినప్పుడు ఎదురుగా ఉన్న దృశ్యం చూసి నాకు తల తిరిగినట్లుగా అనిపించింది. విధవరాలైన నా చెల్లెల్ని తన అత్తగారు మరియు ఆడపడుచు కలిసి కర్రతో కొడుతున్నారు. నా చెల్లెలు నిశ్శబ్దంగా ఉంటూ వారితో తన్నులు తింటుంది. తన బట్టలు అక్కడక్కడా చినిగిపోయి ఉన్నాయి. నా చెల్లెలు ఏడుస్తుంది. నా చెల్లెలి అత్తగారు మరియు ఆడబిడ్డ కలిసి నా చెల్లెల్ని ఇంట్లో నుండి బయటికి గెంటేసి నాతో ఇలా చెప్పటం మొదలుపెట్టారు. నీ చెల్లెల్ని ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళు. ఈ రోజు నుంచి ఆమెకు మాకు ఎటువంటి సంబంధము లేదు. మీ చెల్లెలు చాలా నీచంగా దిగజారిపోయి ప్రవర్తిస్తుంది. బంధువులందరి ముందు మా కుటుంబానికి గౌరవం లేకుండా నాశనం చేసింది. నా చెల్లి కన్నీళ్లను చూసిన నేను ఆమెను ఛాతీకి కౌగిలించుకొని మౌనంగా నా ఇంటికి తీసుకొని వచ్చాను. ఒకరోజు నా భార్య తన తల్లిగారి ఇంటికి వెళ్ళింది. నేను నా గదిలో ఉన్నాను మరియు నా విధవ చెల్లెలు ఇంటి బయట మంచం మీద పడుకొని ఉంది. ఉన్నట్టుండి హఠాత్తుగా వర్షం మొదలయ్యింది. నేను లేచి నా చెల్లెలి మంచాన్ని నా గదిలో పెట్టాను. నా చెల్లెలు నా గదిలో పడుకుంది. కానీ కొంతసేపటికి నాకు మా చెల్లెలి మంచం కదులుతున్నట్లుగా అనిపించింది. ఆమె మంచం మీద ఎవరో ఒక మనిషి ఉన్నట్లు నాకు అనిపించింది. నేను వెంటనే లేచి గదిలో లైట్ ఆన్ చెయ్యగానే ఎదురుగా ఉన్న దృశ్యం చూసి నా గుండె పగిలిపోయినంత పనయ్యింది. ఎందుకంటే ఆ మంచం మీద. నా పేరు మహేష్. నా తల్లిదండ్రులు ఈ లోకం నుండి ఎప్పుడో వెళ్ళిపోయారు. నాకు ఒక చెల్లెలుంది. నేను ఆమెకు వివాహం చేసి అత్తారింటికి పంపాను. ఆ తర్వాత నేను పెళ్లి చేసుకున్నాను. నాకు ముగ్గురు పిల్లలున్నారు. నా ఇంట్లో నా భార్య మాట మాత్రమే చెల్లుతుంది. నేను ముందు నుంచే కొంచెం బలహీనమైన వ్యక్తిని. నా భార్య ముందు నా మాట ఒక్కటి కూడా నడిచేది కాదు. ఒక్కొక్కసారి నా భార్య వల్ల ఊపిరి పీల్చుకోలేని సమస్యలు తలెత్తేవి. నేను నా భార్యతో ఎప్పుడూ సంతోషంగా లేను. ఆమె ప్రతిదానికి మొండిగా ప్రవర్తించేది. నేను చెప్పే ఒక్క మాట కూడా తను వినేది కాదు. ఒకవేళ నేను తన మాట వినకపోతే తను గొడవకు దిగేది. ఏదైనా కొద్దిపాటి గొడవ ఇంట్లో జరిగినా ఆమె ఇల్లు వదిలి వెళ్ళేది. ఇక నా పిల్లలు వాళ్ళ అమ్మను గుర్తు చేసుకుంటూ ఏడ్చేవారు. ఈ కారణంగా నేను ఇప్పుడు నిస్సహాయంగా మారాను. పిల్లలు నా కాళ్లకు సంకెళ్లలా మారారు. నేను ఏ నిర్ణయమూ తీసుకోలేకపోయేవాడిని. కాబట్టి నేను నా భార్యకు బానిసగా బ్రతుకుతున్నాను. నేను పెళ్లి చేసుకోవటానికి ముందే నా చెల్లెలికి ఒక మంచి కుటుంబంలోని అబ్బాయిని చూసి పెళ్లి చేశాను.
ఆమె అత్తారింట్లో చాలా సంతోషంగా ఉంది. ఆమె తన భర్తతో కలిసి మా ఇంటికి తరచుగా వచ్చేది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండేవారు. వాళ్లకు పిల్లలు లేకపోవటం ఒక్కటే లోటు. ఈ విషయమే అన్ని వేళలా నన్ను బాధిస్తూ ఉంటుంది. మా చెల్లెలికి బిడ్డను ప్రసాదించమని ఆ దేవుణ్ణి ప్రార్థించేవాడిని. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు మా బావగారు యాక్సిడెంట్కి గురై చనిపోయారు. నా చెల్లెలు వితంతువయ్యింది. ఆమెకి ఈ దుఃఖం విపత్తు కంటే తక్కువేం కాదు. భర్త చనిపోయిన తర్వాత కూడా తన అత్తమామల ఇంట్లోనే ఉంటుంది. నా భార్యకు ఏమయ్యిందో తెలియదు. ఆమె నన్ను నా చెల్లెలి ఇంటికి కూడా వెళ్ళనిచ్చేది కాదు. అలాగని ఆమె కూడా వెళ్ళేది కాదు. కానీ నేను ప్రతిరోజు నా భార్యకు తెలియకుండగా రహస్యంగా నా చెల్లెల్ని కలవటానికి వెళ్ళేవాడిని. నా భార్య ఒక విషయంలో భయపడేది. ఒకవేళ నా చెల్లెల్ని తన అత్తారింటి వాళ్ళు బయటికి తోసేస్తే ఆమె మా ఇంటికి వస్తుందేమోనని. అందుకే తను స్పష్టంగా చెప్పింది, మీరు మీ చెల్లెలతో బంధాలను తగ్గించుకోండి, తన కర్మకు తనను వదిలేయండి. ఒకవేళ మీరు ఇలా చెయ్యకపోతే తన బాధ్యత మీ మెడకు చుట్టుకుంటుంది. మనకు పిల్లలున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు ఎదుగుతున్నారు. మీరు మీ పిల్లల గురించి మాత్రమే ఆలోచించండి అన్న నా భార్య మాటలు వింటుంటే నాకు చాలా బాధగా అనిపించేది. నా చెల్లెల్ని నేను అలా ఎలా ఒంటరిగా వదలగలను? తను నాకు ఒక్కగానొక్క చెల్లెలు. నేను నా చెల్లెల్ని చాలా ప్రేమతో పెంచాను. పండుగ రోజు నేను నా ఫ్రెండ్లలో ఒకరిని కలవటానికి వెళ్తున్నానని నా భార్యతో చెప్పాను. కానీ నా భార్య చాలా తెలివైనది. నేను ఇంటి నుండి బయలుదేరడం ప్రారంభించినప్పుడు ఆమె ఇలా చెప్పటం ప్రారంభించింది, మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? మీరు మీ చెల్లెల్ని కలవటానికి వెళ్తున్నారన్న నిజాన్ని చెప్పొచ్చు కదా అంది. పండుగ రోజు నా భార్యతో గొడవ పడాలి అనుకోలేదు కాబట్టే నేను తన మాటల్ని పట్టించుకోలేదు. మౌనంగా మా చెల్లి ఇంటికి వెళ్ళాను. దారి పొడుగునా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను వెళ్తున్న దారిలో కొత్త బట్టలు ధరించి వస్తున్న వారిని చాలామందిని చూశాను. బహుశా నా చెల్లెలి రోజు కొత్త బట్టలు కూడా ధరించి ఉండకపోవచ్చు. నేను స్వీట్స్కి బదులుగా కాస్త పండ్లను కొన్నాను. ఎందుకంటే పండగ పూట చెల్లెలి ఇంటికి ఖాళీ చేతులతో వెళ్ళటం తగదు. ముందు నుంచే మా చెల్లెలి అత్తగారు చాలా కఠినంగా ఉండేవారు. మాటకు ముందు ప్రతిసారి ఆమె నా చెల్లి పేదరికం గురించి ఎగతాళి చేసేది. మరియు ఇప్పుడు ఆమె భర్త కూడా అక్కడ లేడు. ఒకవేళ అతను ఉంటే నా చెల్లి వైపు మాట్లాడి తన తల్లిని మౌనంగా ఉంచేవాడు. నేను నా చెల్లెలి ఇంటికి చేరుకున్నాను. అయితే నేను అక్కడికి వెళ్ళేసరికి ఒక దృశ్యం ఆవిష్కృతమయ్యింది.
అక్కడ నా చెల్లి అత్తారింటి బంధువులందరూ వచ్చి ఉన్నారు. నా చెల్లెల్ని తన అత్తామామలు మరియు ఆడపడుచు అంతా కలిసి కొడుతున్న దృశ్యం చూసి నా కళ్ళు బైర్లు కమ్మాయి. అప్పుడు నా చెల్లి అత్తగారు నా చెల్లి మీద చేసిన ఆరోపణలు విని నా మనసు చలించిపోయింది. ఆమె ఇలా చెప్పటం మొదలుపెట్టింది. వచ్చావా నాయనా, నీ చెల్లెలు చేసిన ఘనకార్యం విను. నిన్న రాత్రి నీ చెల్లెల్ని కలవటానికి నీ చెల్లి ప్రియుడు రహస్యంగా ఈ ఇంటికి వచ్చాడు. నేను నీ చెల్లెల్ని మరియు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను. నా కొడుకు చనిపోయి ఇంకా సరిగ్గా ఒక నెల కూడా అవ్వలేదు. అప్పుడే నీ చెల్లెలు తన ప్రియుడితో సరదాగా గడపటం మొదలుపెట్టింది. బహుశా నా కొడుకు చావుకు కూడా ఖచ్చితంగా ఇదే కారణం అయి ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు దీన్ని అస్సలు సహించలేను. నా కొడుకు భార్య వితంతువుగా మారింది అన్న ఒక్క కారణంతోనే ఈ ఇంట్లో తను ఉండటానికి చోటు కల్పించాను. కానీ ఆమె మా గౌరవాన్ని దిగజార్చింది. అందరిలో మా పరువు పోయింది. ఇప్పుడు మా ఇంట్లో కూడా వయసుకు వచ్చిన ఆడపిల్లలున్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు నీ చెల్లెల్ని నీతో పాటు తీసుకెళ్ళు. నా చెల్లి అత్తగారి మాటలు విని నేను షాక్ అయ్యి నా చెల్లి వైపు ఆశ్చర్యకరంగా చూశాను. ఆమె ఆడపడుచులు ఆమెను చాలా దారుణంగా కొట్టారు. తన ముఖమంతా ఎర్రగా మారుతుంది. చాలా చోట్ల తన బట్టలు చినిగిపోయి ఉన్నాయి. బహుశా మీరేమైనా పొరపాటుగా అపార్థం చేసుకున్నారేమో అని మా అత్త చెల్లిగారికి వివరించే ప్రయత్నం చేశాను. కానీ ఆమె మాత్రం మా కుటుంబంపై బురద చల్లుతుంది. ఓ అపరిచిత వ్యక్తితో నా చెల్లెల్ని తానే స్వయంగా పట్టుకున్నానని చెప్పింది. నేను నా చెల్లెలి వైపు చూసేసరికి ఆమె మౌనంగా తల వంచుకుంది. నా చెల్లి తన అత్తగారు చేస్తున్న ఆరోపణలను ఖండించలేదు. మీ అత్తగారు చెప్పింది నిజమేనా అని నేను నా చెల్లిని అడిగాను. కానీ ఇప్పటికీ ఆమె మౌనంగా ఉంది. తన నిశ్శబ్దం తనని దోషిగా రుజువు చేస్తుంది. ఆమె అత్తామామలు తన వస్తువులన్నీ నా ముందే బయటికి విసిరేశారు. ఈ తిరుగుబోతును నీతో పాటే తీసుకెళ్ళు అని చెప్పి వాళ్ళు మా ముఖం మీదే తలుపు మూసేశారు. నా చెల్లెల్ని అటువంటి పరిస్థితులలో వదిలేయలేను కాబట్టే నేను నా చెల్లి చెయ్యి పట్టుకొని నా ఇంటికి తీసుకొని వచ్చాను. నాతో పాటు వచ్చిన నా విధవ చెల్లెల్ని చూసి నా భార్య ఇంట్లో పెద్ద గొడవే సృష్టించింది. ఏమండి, ఈ ముదనష్టపు దాన్ని ఇక్కడికెందుకు తీసుకొనొచ్చారు? ఇదేమో ముందు తన భర్తను మింగింది, మరిప్పుడేమో మీరు దీన్ని మన ఇంటికి తీసుకొని వచ్చారు. ఆమె అత్తామామలు తనని ఇంట్లో ఉండటానికి కూడా అనుమతించలేదు. ఎందుకంటే కొడుకు చనిపోయాక అతని ఆస్తిలో వాటా కోడలికి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు తనని ఉంచుకోవటానికి ఇష్టపడలేదు. మీరు కూడా దానిని అక్కడే వదిలేసి ఉండాల్సింది. నా చెల్లి అత్తగారు నా చెల్లిపై చేసిన ఆరోపణల గురించి నేను నా భార్యకు ఎలా చెప్పగలను? అందుకే నేను నా భార్యతో ఇలా చెప్పాను, తను కొంతకాలం ఇక్కడే ఉంటుంది, ఆ తర్వాత తనకు రెండో పెళ్లి చేసి పంపిస్తాను అనటంతో ఈ విషయం విని నా భార్య తట్టుకోలేకపోయింది. కానీ ఆమె మౌనంగా ఉండాల్సి వచ్చింది. మా ఇంట్లో 2 గదులు మాత్రమే ఉన్నాయి. ఇంటి బయట ఒక వరండా ఉంది. తన పెళ్ళయ్యాక తన గదిలో మా పిల్లలు ఉంటున్నారు. ఇప్పుడు మా చెల్లెలు వచ్చినప్పుడు తనకివ్వటానికి వేరే రూమ్ లేదు. కాబట్టి పిల్లల గదిలోనే నా చెల్లెల్ని అడ్జస్ట్ చేయమని నా భార్యకు చెప్పాను. కానీ దానికి నా పిల్లలు మాత్రం సున్నితంగా తిరస్కరించారు. నాన్నగారు, అత్తయ్యను మీ గదిలోనే ఉంచుకోండి అని చెప్పారు. ఇప్పుడు నేను నా వితంతువైన చెల్లెల్ని నా గదిలో ఎలా ఉంచగలను? అప్పుడు నా భార్య, మీ చెల్లెలి కోసం బయట వరండాలో మంచం వేస్తాను, తను హాయిగా పడుకుంటుంది, మీరేమీ చింతించకండి అని నా భార్య చెప్పటం మొదలుపెట్టింది. ఈ విషయం నాకు నచ్చలేదు. కానీ నా ఇంట్లో నా భార్య మాట మాత్రమే నడుస్తుంది. అందుకే నేను కూడా మౌనంగా ఉండిపోయాను. నాకు ఈ రోజు వరకు అర్థం కాని విషయం ఏంటంటే, నా చెల్లెలి అత్తగారు తనపై మోపిన ఆరోపణలను నా చెల్లెలు ఎందుకు వ్యతిరేకించలేదు? తనకు ప్రేమికుడు లేడు అని ఎందుకు చెప్పలేదు? మా చెల్లెలు అత్తగారు చెప్పేది నిజమేనా? ఈ ప్రశ్నలు నన్ను చాలా ఇబ్బంది పెట్టాయి. కానీ నా ఈ సమస్య నా ముఖంలో కనిపించనివ్వలేదు. ఎందుకంటే ఈ విషయం నా భార్యకు తెలిస్తే నా చెల్లెలు ఉండటానికి వరండాలో కూడా స్థలం ఇవ్వటానికి సిద్ధంగా ఉండేది కాదు. అదే జరిగి ఉంటే నా చెల్లెల్ని ఎప్పుడో ఇంట్లో నుండి బయటికి గెంటేసేది. నా చెల్లెలు వచ్చి కేవలం ఒక్కరోజు మాత్రమే గడిచింది. నా భార్య ఇంటి బాధ్యత మొత్తం ఆమె తలపై వేసింది. వంట వండటం దగ్గర నుంచి పిల్లల్ని చూసుకోవటం, ఇంటిని శుభ్రపరిచే పనిని మొత్తం ఆమెకు అప్పగించేసి నా భార్య దిగులు చింత లేకుండగా హాయిగా ఉంది. నా చెల్లెలు కూడా ఇంట్లో పనులన్నీ నిశ్శబ్దంగా చేసేది. ఎందుకంటే నా భార్య స్వభావం గురించి నా చెల్లెలకి బాగా తెలుసు. ఈ విషయాలన్నీ నాకు నచ్చలేదు. అయినా నాకు ఒక్క మాట కూడా చెప్పే ధైర్యం లేదు. అందుకే నేను పని మనిషిగా మారిన నా చెల్లెల్ని చూస్తున్నాను. నేను ఒకరోజు పని ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చేసరికి నా భార్య నా చెల్లి గురించి వింతగా చెప్పటం ప్రారంభించింది. మీ చెల్లి తీరు నాకు నచ్చలేదు. తన భర్త చనిపోయిన తర్వాత ఆమె జీవితం విచ్చలవిడిగా మారినట్లు నాకు అనిపిస్తుంది.
నా భార్య నోటి నుంచి ఇటువంటి మాటలు విన్న తర్వాత నేను తన వైపు కోపంగా చూసి, నువ్వేం మాట్లాడుతున్నావు? నా చెల్లెలు ఒక విధవ, తను ఇబ్బందుల్లో ఉంది, ఆమెకు వ్యతిరేకంగా ఇదంతా నువ్వు ఎలా చెబుతున్నావు అనటంతో నా భార్య ముఖం చాటేసి మళ్ళీ ఇలా చెప్పింది, నేను నా కళ్ళతో చూశాను కాబట్టే మీకు చెబుతున్నాను. ఒకవేళ మీకు నా మాటపై నమ్మకం లేకపోతే అతి త్వరలోనే మీకు వాస్తవాలు తెలుస్తాయి. అప్పుడు కూర్చొని మీరు తల బాదుకుందురు గాని అనటంతో నేను కోపంగా అడిగాను, ఇంతకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? మీ చెల్లెలు ఎవరినో రహస్యంగా కలుస్తుంది. త్వరగా ఏదైనా సంబంధం ఉంటే చూడండి. తనని ముందు ఇక్కడి నుండి పంపించేద్దాం. పరువు పోగొట్టుకొని కలంకం మన తలపై పడకముందే పెళ్లి చేసి పంపించేయండి. నా భార్య మాటలు విని నాకు నా చెల్లి అత్తగారు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఆమె కూడా నా చెల్లి గురించి ఇలాగే చెప్పింది. కొంతసేపు నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. ఆపై నేను నా భార్యతో, కనీసం ఆమె తన బాధను మర్చిపోనివ్వు, ఇటువంటి పరిస్థితులలో నేను తన పెళ్లి గురించి కూడా ఆలోచించలేను అని అనటంతో నా భార్య వెక్కిలిగా నవ్వుతూ, మీరేమో ఆమె బాధ గురించి ఆందోళన చెందుతున్నారు, కానీ ఆమె మన గౌరవం గురించి పట్టించుకోవట్లేదు. మీరు కూర్చొని ఇలాగే ఆలోచిస్తూ ఉండండి. తను ఏదో ఒకరోజు మిమ్మల్ని వెర్రోణ్ణి చేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం చేతులు దులుపుకుంటూ కూర్చుందాం అంటూ నిష్ఠూరంగా మాట్లాడి నా భార్య పిల్లల గదిలోకి వెళ్ళిపోయింది. నా భార్య మాటలతో నేను ఆలోచనల్లో పడ్డాను. నిజంగా నా చెల్లెలి ప్రవర్తన సరిగ్గా లేదా? ఆమె ఎవరితోనైనా అక్రమ సంబంధం పెట్టుకుందా? అసలు ఇది ఎలా సాధ్యము? తన అత్తగారు మరియు నా భార్య ఇద్దరు ఒకే రకంగా తన గురించి మాట్లాడుతున్నారు. నా చెల్లి అత్తగారు నా చెల్లి గురించి ఆరోపించిన విషయం కానీ, ఆమెను అత్తారింటి నుండి ఎందుకు తీసుకువచ్చాను ఇప్పటి వరకు నా భార్యకు కూడా చెప్పలేదు. నేనొక్కడినే ఒంటరిగా నా చెల్లితో మాట్లాడాలి, విషయం ఏమిటో అడుగుదామని ఆలోచించాను. ఇప్పుడు 2 రోజులు మాత్రమే గడిచాయి. అంతలోనే నాకు అడిగే అవకాశం దొరికింది. నా భార్య మార్కెట్కి వెళ్ళింది, పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు. ఇంట్లో నేను నా చెల్లి మాత్రమే ఉన్నాము. నా చెల్లెలు నా కోసం టీ తెచ్చింది. నేను తనని నా దగ్గర కూర్చోపెట్టుకొని, ఆ రోజు మీ అత్తగారు ఏం చెప్పారు అని అడగటం ప్రారంభించాను. వాళ్ళంతా నీపై ఇంత పెద్ద ఆరోపణ చేసేంతగా అక్కడ నువ్వేం చేశావు? నా మాట విని నా చెల్లెలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మౌనంగా తల ఉంచుకొని ఉండిపోయింది. అమ్మా గౌరీ, నువ్వు ఈ విధంగా ఉంటే నలుగురిలో నీ పరువు పోతుంది. ఇంతకేం జరిగిందో చెప్పు అనటంతో గౌరీ ఒక్కసారి నా వైపు చూసింది. ఆమె కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రావటం మొదలయ్యింది. ఆమె అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ఆమె ఇలా మౌనంగా ఉండటం నన్ను చాలా బాధిస్తుంది.
ఆమె ధైర్యం చేసి నిజం మొత్తం నాతో చెప్పినట్లయితే నేను నా భార్యను కూడా ఎదుర్కొనేవాడిని. కానీ ఆమె మౌనమే తను తప్పు చేసిందన్న విషయాన్ని రుజువు చేస్తుంది. నేను ఆమెను చాలా అడిగాను, కానీ ఆమె ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత రోజులు ఇలాగే గడిచిపోయాయి. ఒక రోజు రాత్రి నేను నా గది నుండి బయటికి వచ్చేసరికి బయట ప్రాంగణంలో మంచం మీద గౌరీ కనిపించలేదు. నేను అక్కడా ఇక్కడా చూశాను, కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. కొద్దిసేపటి తర్వాత ఆమె డాబా మీది నుంచి మెట్లు దిగుతూ కిందికి వస్తుంది. అమ్మా గౌరీ, ఇంత రాత్రిపూట డాబా మీద ఏం చేయటానికి వెళ్ళావు అని అడగ్గా నన్ను చూసి మొదట్లో ఆమె చాలా కంగారు పడింది. ఆ తర్వాత, ఏం లేదన్నయ్య, ఊపిరాడనట్టుంటే చల్లగాలి కోసం డాబా మీదికి వెళ్ళాను అని చెప్పింది. తను చెప్పిన ఈ విషయం నాకు జీర్ణం కాలేదు. ఎందుకంటే ఆమె బయట ఓపెన్ ప్రాంగణంలోనే పడుకుంది. అయినా డాబా మీదికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఆమె తనని తాను సమర్థించుకుంది. నాకనిపించింది నా భార్య మరియు ఆమె అత్తగారు నా చెల్లి గురించి నిజమే చెబుతున్నారు అని. ఇందులో ఏదో సమస్య ఉంది. కానీ నా దగ్గర ఏదైనా రుజువు వచ్చే వరకు ఇలాంటి విషయాల గురించి నేను నా చెల్లితో కూడా మాట్లాడలేకపోయాను. ఇంకొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు మా అత్తగారి ఆరోగ్యం విషమించింది. నేను మా అమ్మ ఇంటికి వెళ్తాను అని నా భార్య చెప్పటం ప్రారంభించింది. అయితే పిల్లలకు పరీక్షలు ఉన్నాయి కాబట్టి పిల్లలు ఇక్కడే ఉంటారు, గౌరీ పిల్లల్ని చూసుకుంటుంది అనటంతో నేను సరే అని అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. వాతావరణం చూస్తుంటే వర్షం వచ్చేలా ఉంది కాబట్టి ఆమె వెళ్ళిన తర్వాత నేను మా చెల్లితో ఇలా చెప్పాను, అమ్మా గౌరీ, ఒకవేళ అర్ధరాత్రి వర్షం మొదలైతే నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే నేను నీ మంచాన్ని నా గదిలో పెడతాను, నువ్వు ప్రశాంతంగా నా గదిలో పడుకోవచ్చు. గౌరీ భోజనం చేసి బయటకు వచ్చింది. నేను చెప్పిన దానికి అంగీకరించింది. నేను నా చెల్లెలి మంచాన్ని నా గదిలో వేశాను. అర్ధరాత్రిరైనా నా చెల్లెలు మేల్కొన్నట్లుగా మరియు ఆమె మంచం కదులుతున్నట్లుగా నాకు అనిపించింది. గదిలో చాలా చీకటిగా ఉంది, అందుకే నాకేమీ కనపడటం లేదు. తనకి కూడా నాలాగే నిద్ర పట్టటం లేదేమో అని ఇలా ఆలోచించి నేను మౌనంగా పడుకున్నాను. అలా కొద్దిసేపు తన మంచం కదులుతూనే ఉంది. కొద్దిసేపటికి నిశ్శబ్దంగా అయిపోయింది. కాబట్టి నేను కూడా నిద్రపోయాను. మరుసటి రోజు ఉదయం అంతా ప్రశాంతంగా ఉంది. కానీ నా చెల్లెలి కళ్ళు ఎర్రగా మారాయి. బహుశా రాత్రి ఏమైనా మేల్కొని ఉండటం వల్ల ఇలా జరిగి ఉంటుంది అనుకున్నాను. అందుకే నేను తనని ఏమీ అడగలేదు. మరుసటి రోజు రాత్రి కూడా నాకు ఇలాగే అనిపించింది. నా చెల్లెలు మంచం మీద ఏదో చేస్తున్నట్లుగా అనిపించింది.
నాకేమీ కనిపించటం లేదు. నేనేమీ అనకుండగా నిశ్శబ్దంగా ఉండిపోయాను. మరుసటి రోజు రాత్రి నేను ఉండబట్టలేకపోయాను. గౌరీ ఇంత రాత్రి వరకు ఎందుకు మేలుకువగా ఉంటుంది? తను మంచం మీద ఏం చేస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతలో మంచం శబ్దం మొదలయ్యింది. తను ఏం చేస్తుందో అని నేను సడన్గా లేచి లైట్ వేశాను. ముందున్న సన్నివేశం చూసి సిగ్గుతో తలదించుకున్నాను. రాత్రి ఇంతటి చీకట్లో నా చెల్లెలు తన మంచంపై కూర్చొని ఎండు రొట్టెను చిన్న ముక్కలుగా చేసుకొని తింటూ ఉంది. చెల్లెలు ఎంతో ఆత్రంగా ఇంత ఎండిపోయిన రొట్టెను తినటం చూసి నేను లేచి తన దగ్గరికి వెళ్ళాను. తను ఉలిక్కిపడి దుప్పటి తీసి రొట్టెను అందులో దాచుకుంది. నేను తన దుప్పటి తీసి చూడగా అందులో ఒక సద్ది రొట్టె ముక్క ఉంది. నా చెల్లెలు సిగ్గుతో తలదించుకుంది. తను నా కళ్ళల్లోకి చూడలేక తన చూపు తిప్పుకుంటుంది. తను ఏదో దొంగతనం చేసి పట్టుపడినట్టు, తను ఏదో పెద్ద దోషం చేసినట్లు తల దించుకొని ఉంది. అమ్మా గౌరీ, ఇదంతా ఏంటి? నీకు ఆకలి వేస్తే చక్కగా మంచి భోజనం తినవచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నా మాట విని తను ఏడ్చేసింది. తను ఏడుస్తూ, నేను తాజా ఆహారం తినకూడదని వదిన నాపై ఆంక్ష విధించింది. ప్రతిరోజు మీరంతా తినగా మిగిలింది నాకు పెట్టేది. రోజు రాత్రి నాకు ఆకలి వేసేది. అందుకే మిగిలిన రొట్టెలను దిండు కింద దాచిపెట్టుకొని రోజు రాత్రుళ్ళు కొంచెం కొంచెంగా తినేదాన్ని. తన మాట విని నాకు తల తిరిగినంత పనయ్యింది. నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు మీ వదిన నీకు సరైన భోజనం పెట్టడం లేదని? తను తల దించుకొని ఈ విధంగా చెప్పింది. అన్నయ్య, నేనిప్పుడు నీకు చెప్పబోయే విషయం ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు. నా భర్త చనిపోవటానికి ఒక రోజు ముందే మాకు ఒక విషయం తెలిసింది. నేను గర్భవతిని అని తెలిసింది. ఈ విషయాన్ని నా భర్తే స్వయంగా అందరికీ చెబుతాను అని నాతో చెప్పారు. అందుకే నేనెవ్వరికీ ఈ విషయం చెప్పలేదు. కానీ అనుకోకుండా ఆయన మరణించారు. నేను ఎంతో ఒత్తిడికి గురయ్యాను. అంటే నేను గర్భవతిని అనే విషయమే మర్చిపోయాను. కొన్ని రోజుల తర్వాత మామూలు మనిషిగా మారిన మా అత్తారింట్లో ఉండే దారుణమైన పరిస్థితులకు నేను వాళ్లకు గర్భవతిని అనే విషయం చెప్పలేకపోయాను. కానీ నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండటం లేదు. కొన్ని సమయాలలో ఊపిరి అతి కష్టం మీద తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులలో ఒకసారి నేను మా అత్తగారింటి మేడపైకి వెళ్ళాను. అక్కడ నా ఆడపడుచు తన ప్రియుడితో కలిసి కబుర్లు చెబుతుంది. ఈ విషయం తెలియక నేను డాబా మీదికి వెళ్ళాను.
నేను రావటం చూసి తను దాక్కుంది. నేను డాబా పైకి రావటం అత్తయ్య గారు చూసి నా వెనకే పైకి వచ్చారు. నా ఆడపడుచు ప్రియుణ్ణి అక్కడ నాతో చూసి మా అత్తగారు అతను నన్ను కలవటానికి వచ్చాడు అనుకొని నా మీద అపనిందలు వేశారు. నా ఆడపడుచు అందరికంటే ముందు వచ్చి నా మీద చెయ్యి కూడా చేసుకుంది. నేనెవ్వరికీ ఏమీ చెప్పలేకపోయాను. ఎందుకంటే అక్కడ ఎవ్వరు కూడా నన్ను నమ్మరు. ఎవ్వరికీ నేనంటే ఇష్టం లేదు. చివరికి నన్ను ఇంటి నుంచి బయటికి గెంటేశారు. నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో అప్పుడు మీకు వదినకు నా విషయం చెబుదాము అనుకున్నాను. కానీ వదిన నేను ఇంట్లో ఉంటేనే భరించలేకపోతుంది. తనకు నేను గర్భవతిని అని తెలిస్తే తను ఏం చేస్తుందో నాకే తెలియదు. కానీ నా మనసులో తను నాకు అబార్షన్ చేయిస్తుందేమోనని భయం నన్ను వెంటాడుతుంది. తర్వాత నాకు ఇంకో పెళ్లి చేస్తుంది. అందుకే నేను ఈ నిజాన్ని దాచి ఉంచాను. ఎందుకంటే నేను నా బిడ్డను కోల్పోలేను. నాకు నా భర్త అంటే చాలా ప్రేమ. ఈ బిడ్డ మా ప్రేమకు ప్రతిరూపం. ఎట్టి పరిస్థితులలోనూ నేను నా బిడ్డను కోల్పోదలుచుకోలేదు. నాకు రాత్రుల్లో బాగా ఆకలి వేసేది. సరిగ్గా ఊపిరి అందేది కాదు. అందుకే నేను డాబా పైకి వెళ్ళేదాన్ని. కొన్నిసార్లు నేను రహస్యంగా ఆహారం తినేదాన్ని. మీకు తెలుసు కదా, పక్కింట్లో నా ఫ్రెండ్ రాశి ఉంటుంది. తనకు నేను కడుపుతో ఉన్నాను అన్న విషయాన్ని చెప్పాను. వదిన నాకు కడుపు నిండా అన్నం పెట్టనప్పుడు నా స్నేహితురాలు నాకు ఏదో ఒకటి తీసుకొని వచ్చి ఇచ్చేది. వదినకు అనిపించేది నేను ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా ఎవరినో కలుస్తున్నాను అని. తను ఎవరో కాదు, నా స్నేహితురాలు రాశి. తను నా ఆకలి తీర్చటానికి ఎంతో సహాయపడేది. నేను మీకు ఈ విషయం ఇందుకే చెప్పలేదు. ఎందుకంటే ఈ విషయం చెప్తే మీ కుటుంబం చిన్న భిన్నమైపోతుంది. నా వల్ల మీకు వదినకు గొడవలు రావటం నాకు ఇష్టం లేదు. వదిన అలవాటు తెలిసిందే కదా, వెంటనే ఇల్లు వదిలి వదిన తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. నా వల్ల మీ సంసారం కూలిపోవటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఈ రహస్యాన్ని నాలోనే దాచి ఉంచాను. పిల్లలు తినకుండగా మిగిల్చిన రొట్టెలను నేను నా దిండు కింద దాచిపెట్టేదాన్ని. ఎందుకంటే రాత్రి తినటానికి. ఈ రహస్యం మీకు తెలుస్తుందని నేను ఊహించలేదు. ఈ మాట చెప్పి నా చెల్లెలు గట్టిగా ఏడ్చేసింది. నేను ముందుకు వచ్చి తనని దగ్గరికి తీసుకొని నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఏడ్చేశాను. నాకు అసలు తెలియదు నా ఇంట్లో నా చెల్లెలిపై ఇంత దారుణం జరుగుతుంది అని నేను ఊహించలేదు. తను ఇంత పెద్ద నిజాన్ని నా నుండి దాచింది. తను నాకు ముందే చెప్పి ఉండాల్సింది. కానీ తను నన్ను ఎలా నమ్ముతుంది? నేనెప్పుడూ తనకి మంచి అన్నలా వ్యవహరించలేదు. తను కష్టాలలో ఉన్నప్పుడు నేను తనని ఎప్పుడు రక్షించాను? తను భర్తను కోల్పోయి విధవ అయినప్పటికీ తనను వాళ్ళ అత్తామామల దయ్యం మీద బ్రతికేటట్టు వదిలేశాను. ఇప్పుడు నేను తనని ఇంటికి తీసుకొని వచ్చాను. అది నా బలవంతంతోనే.
తనని ఇంట్లోకి తెచ్చాను, కానీ తనకు ఏ విధమైన గౌరవం ఇవ్వలేకపోయాను. తనని ఎప్పుడు ఏం తిన్నావు, ఎలా ఉన్నావు, ఆమె ఎలా బ్రతుకుతుంది అని అడగలేదు. ఏమైనా వస్తువుల అవసరం ఉందా లేదా అని నేను ఆమెను ఎన్నడూ అడగలేదు. నేను తనని ఇంటికి తీసుకొని వచ్చాక నాకు భార్య గోడు భరించవలసి వస్తుందని తన వైపు కన్నెత్తి కూడా చూడలేదు, తన బాగోగులు చూడలేదు. నా భార్య వ్యవహారం తనతో సరిగ్గా ఉండదని తెలిసి కూడా నేను నా చెల్లెలికి ఆసరాగా నిలబడలేకపోయాను. తనతో ఎప్పుడూ అభిమానంగా రెండు మంచి మాటలు కూడా మాట్లాడలేదు. నాకు నేను చేసిన ప్రతి తప్పు మరియు నేను చూపిన నిర్లక్ష్యం మనసులో నన్ను దెప్పి పొడుస్తుంది. నేను తనకి మాట ఇచ్చాను, తనను జాగ్రత్తగా చూసుకుంటాను అని, ఆమె బిడ్డ బాధ్యతను నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను అని. రాత్రంతా తన పక్కనే కూర్చొని తనకు భరోసా ఇచ్చాను. నేను నా చేతులతో వంట వండి నా చెల్లెలికి తినిపించాను. నా భార్య ఊరి నుంచి వచ్చాక తనకి గట్టిగా చెప్పేశాను, తను నాతోనే ఉండాలి అంటే నా చెల్లెల్ని బాగా చూసుకోవాలి, తనని మర్యాదగా ప్రేమాభిమానాలతో చూసుకోవాలి, లేకపోతే తన ఇంటికి తిరిగి వెళ్ళిపో అని చెప్పాలని నిశ్చయించుకున్నాను. ఒక వారం తర్వాత నా భార్య ఇంటికి వచ్చింది. తనని కూర్చోబెట్టి నా చెల్లెలు గర్భవతి అయ్యింది అన్న మాట విని తను కోపోద్రికురాలై, ఇది ఎలా సాధ్యం? వెంటనే ఆ గర్భాన్ని తొలగించాలి, లేకపోతే ఆ గర్భం బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఒక పిల్ల తల్లిని సామాన్యంగా ఎవ్వరూ పెళ్లి చేసుకోరు. నేను కోపంగా నా భార్యను చూసి, నాకిప్పుడు సమాజంతో పని లేదు, నా చెల్లెలికి ఏది ఆనందం అనిపిస్తుందో అదే చేస్తాను. తను పిల్లవాడిని కనాలి అనుకుంటుంది, నాకు తన జీవితాన్ని నిర్దేశించే హక్కు ఏమాత్రం లేదు. ఈ ఇల్లు మా అమ్మా నాన్నలది, దీనిపై తనకి కూడా హక్కు ఉంటుంది. నా ప్రవర్తన చూసి నా భార్య నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. నేను మొదటిసారి తనతో ఈ విధంగా మాట్లాడుతున్నాను. నీకు గౌరీ పిల్లవాడితో ఏ విధమైన ఇబ్బంది ఉండదు. తొందరలోనే ఇంటిపైన ఒక గది కట్టించి తనకిచ్చేస్తాను. తనేమీ నీకు పని మనిషి కాదు, తనేమీ నీకు సేవ చెయ్యదు. నువ్వు నీ జీవితం జీవించు, తను తన జీవితం జీవిస్తుంది. తన జీవితాన్ని శాసించే అధికారం మనకు లేదు. తనకు ఎప్పుడైతే మంచి సంబంధం వస్తుందో, తనకు నచ్చుతుందో అప్పుడే తన పెళ్లి జరుగుతుంది అని నేను విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశాను. నా చెల్లెలు కొంత దూరంలో నిలబడి ఉంది. ఇదంతా చూసి తన ముఖంలో ప్రశాంతత నెలకొంది. ఎందుకంటే నా ప్రవర్తన వల్ల నా భార్య నిశ్శబ్దంగా అలా చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడు వదిన నా పైన జులుం చెయ్యలేదు. ఆ రోజు నుంచి నా భార్య ప్రవర్తన నా చెల్లితో చాలా సౌమ్యంగా మారింది. కొద్ది కాలం తర్వాత నా చెల్లెలు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది.
నా ఇల్లు కూడా సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉంది. ఒక సంవత్సరం తర్వాత నా స్నేహితుడి తల్లి నా చెల్లెల్ని కోడలిగా చేసుకోవటానికి నన్ను అడిగింది. నా చెల్లెల్ని నా స్నేహితుడికిచ్చి వివాహం చేశాను. తను ఈరోజు మెట్టింట్లో సుఖ సంతోషాలతో ఉంది. అన్నయ్య అంటే ఆప్యాయత, నమ్మకం, బాధ్యత, ప్రేమ, భరోసా మాత్రమే కాదు. అన్నయ్య అంటే అమ్మలో సగం అంటే అమ్మ ప్రేమ, నాన్నలో సగం అంటే నాన్న బాధ్యత. తల్లిదండ్రులు మనతో చివరి శ్వాస వరకు ఉండరు. అందుకే అన్నయ్యను తోడుగా ఇస్తారు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.